అయితే మనం గమనించుకున్నట్లయితే ఇది ప్రధానంగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఈ క్రమంలో రైలు లేటు రావడం వల్లే రైలు లేటు వచ్చేసరికి ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా అందులో చేరుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా అక్కడ జ చెప్పడం జరుగుతుంది. అయితే ఆ తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో కనీసం ఒక్క పోలీస్ శాఖ కానీ సంబంధించిన వ్యక్తులు కానీ అధికారులు కానీ ఎవరూ లేరంటూ కూడా అక్కడ ప్రయాణికులైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా చూసాం, ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఏదైతే ముఖ్యమైన ఘట్టాలు స్నానాల టైంలో అయితే తొక్కిసలాటలు జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు జరిగి సుమారు పది మంది దాకా మరణించిన సంఘటన ప్రతిరోజు ఎదురవుతూనే ఉంది. అయితే ప్రయాణికులు కూడా కొంత స్వయం నియంత్రణ అయితే ఉండాలి. ఏదైతే రైలు ఎక్కే క్రమంలో అయితే పిల్లలు, ఆడవాళ్ళు స్వయం నియంత్రణతో ఎవరికి వాళ్ళు అధికారులు ఉన్నా లేకపోయినా ఎక్కే ప్రయత్నం చేస్తే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే రక్షణ కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పద్నాలుగు పదిహేను నెంబర్ ప్లాట్ఫామ్లో సుమారు ఒక్కసారిగా మూడు నాలుగు వేల మంది ఉన్నారు. కనీసం చెయ్యి ఎత్తే గ్యాప్ కూడా లేరు. ఇసుక రాలనంత జనం అయితే అక్కడ ప్లాట్ఫామ్లకు అయితే చేరుకున్నారు. ఏదైతే ప్రయాగకు సంబంధించిన రైలుకు సంబంధించి రాగానే రైల్వే ప్లాట్ఫామ్కి ఒక్కసారిగా రైలు ఎక్కేందుకైతే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని తెలుస్తుంది. సుమారు పదిహేను మంది మరణించడంతో ప్రధాని నరేంద్ర మోదీ కూడా దీనిపై స్పందించారు. వాళ్ళ కుటుంబానికి అయితే ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు. అయితే దీనిపై సమాజ్వాదీ పార్టీ అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అయితే పలు సూచనలు అయితే ఇస్తోంది. పలు విన్నపాలు అయితే విన్నవించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కుంభమేళకు సంబంధించిన సమయం అయితే మరి కొంత సమయం పెంచాలంటూ కూడా వారు కోరడం జరుగుతుంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఈ రైలు ప్రమాదమే కాదు, అనేక ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళే సమయంలో కూడా కొంతమంది మరణించిన సంఘటన మనకి జరుగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా అయితే ఈ ఈ రోడ్డు ప్రమాదాలు కానీ, రైల్వే అక్కడ కుంభమేళలో తొక్కిసలాటలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ తరచూ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా ఒక్కసారిగా ఇప్పుడు దాకా కుంభమేళలో యాభై కోట్ల మంది అయితే ఇప్పుడు దాకా పుణ్యస్థానాలు ఆచరించారంటూ కూడా నివేదికలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఖచ్చితంగా ప్రజలైతే కొంత స్వయం నియంత్రణతో ఉండాలి. కొంత స్వయం నియంత్రణతో ఉంటే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే బారిన పడవచ్చు. స్నానాలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ముఖ్యమైన టైంలో ఈ రకంగా జరగడం అయితే బాధాకరం అంటూ కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఇది ఎలా ఉంటే కుంభమేళలో ప్రయాగలోకి సంబంధించిన ప్రయాగ ప్రాంతాల్లో అయితే మరొక అగ్ని అగ్ని ప్రమాదం అయితే జరిగింది. పలు టెంట్లు అయితే పూర్తిగా దగ్ధమయ్యాయి. అయితే అదృష్టవశాత్తు అక్కడ ప్రాణ నష్టం అయితే జరగలేదు. అయితే ఈ రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు అయితే పూర్తి స్థాయిగా నిర్లక్ష్యం వహించారు. ఒక్కసారిగా అంతమంది రైల్వే ప్లాట్ఫామ్ వైపు వస్తుంటే ఎందుకని వారందరికీ సదుపాయాలు కానీ, లేదంటే కనుక ఒక లైన్ కానీ, లైన్ పాటించే విధానం కానీ ఎందుకు పెట్టలేకపోయారు? రైలును అవసరమైతే రెండు మూడు గంటలు ఆపి అందరినీ ఎక్కించి సురక్షితంగా పంపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు అంటూ కూడా పలువురు విమర్శించే పరిస్థితి. అయితే దీనిపై ప్రభుత్వాలు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాయి, మరోసారి ప్రమాదం జరగకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటాయి, ఇవన్నీ తెలియాలంటే మనం హాయ్, నమస్తే, welcome to Manam T V. అయితే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే ఘోరం జరిగిందని చెప్పాలి. సుమారు పదిహేను మంది అయితే దుర్మరణం చెందారు తొక్కిసలాట్లో. అయితే ప్రయాగ్రాజ్కు సంబంధించిన ప్రత్యేక రైళ్లు అయితే రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో అయితే ఒక్కసారిగా వేలాది మంది అయితే ప్లాట్ఫామ్లపై చేరుకున్నారు. ఈ క్రమంలో రైలు ఎక్కే క్రమంలో అయితే తొక్కిసలాట జరిగింది. సుమారు పదిహేను మంది అయితే మరణించారు. అందులో ముగ్గురు పిల్లలు, పది మంది ఆడవాళ్లు ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటన మొత్తం కూడా పదిహేను పది రాత్రి పది గంటలకైతే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే ఫస్ట్లో రైల్వే శాఖ అయితే మొదట్లో అక్కడ ఏమీ జరగలేదు, ఇవన్నీ వదంతులు, ఎవరు నమ్మొద్దని చెప్పినా సరే తర్వాత పరిస్థితి అంతా సద్దుమణిగాక అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో అయితే క్షతగాత్రులను అయితే వివిధ ఆసుపత్రులకి అయితే తరలించారు. ఈ క్రమంలో ఏదైతే ఆసుపత్రికి సంబంధించిన విచారణలో అయితే సుమారు పదిహేను మంది అయితే మరణించారంటూ కూడా ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే దానికి సంబంధించిన గవర్నర్, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ మరియు రైల్వే శాఖ మంత్రి కూడా దీనిపై అయితే స్పందించారు. దీనిపై పూర్తి దర్యాప్తు చేయాలంటూ కూడా పలు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఇది ప్రధానంగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఈ క్రమంలో రైలు లేటు రావడం వల్లే రైలు లేటు వచ్చేసరికి ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా అందులో చేరుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా అక్కడ జ చెప్పడం జరుగుతుంది. అయితే ఆ తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో కనీసం ఒక్క పోలీస్ శాఖ కానీ సంబంధించిన వ్యక్తులు కానీ అధికారులు కానీ ఎవరూ లేరంటూ కూడా అక్కడ ప్రయాణికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా చూసాం, ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఏదైతే ముఖ్యమైన ఘట్టాలు స్నానాల టైంలో అయితే తొక్కిసలాటలు జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు జరిగి సుమారు పది మంది దాకా మరణించిన సంఘటన ప్రతిరోజు ఎదురవుతూనే ఉంది. అయితే ప్రయాణికులు కూడా కొంత స్వయం నియంత్రణ అయితే ఉండాలి. ఏదైతే రైలు ఎక్కే క్రమంలో అయితే పిల్లలు, ఆడవాళ్ళు స్వయం నియంత్రణతో ఎవరికి వాళ్ళు అధికారులు ఉన్నా లేకపోయినా ఎక్కే ప్రయత్నం చేస్తే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే రక్షణ కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పద్నాలుగు పదిహేను నెంబర్ ప్లాట్ఫామ్లో సుమారు ఒక్కసారిగా మూడు నాలుగు వేల మంది ఉన్నారు. కనీసం చెయ్యి ఎత్తే గ్యాప్ కూడా లేరు. ఇసుక రాలనంత జనం అయితే అక్కడ ప్లాట్ఫామ్లకు అయితే చేరుకున్నారు. ఏదైతే ప్రయాగకు సంబంధించిన రైలుకు సంబంధించి రాగానే రైల్వే ప్లాట్ఫామ్కి ఒక్కసారిగా రైలు ఎక్కేందుకు అయితే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని తెలుస్తుంది. సుమారు పదిహేను మంది మరణించడంతో ప్రధాని నరేంద్ర మోదీ కూడా దీనిపై స్పందించారు. వాళ్ళ కుటుంబానికి అయితే ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు. అయితే దీనిపై సమాజ్వాదీ పార్టీ అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అయితే పలు సూచనలు అయితే ఇస్తోంది. పలు విన్నపాలు అయితే విన్నవించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కుంభమేళకు సంబంధించిన సమయం అయితే మరి కొంత సమయం పెంచాలంటూ కూడా వారు కోరడం జరుగుతుంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఈ రైలు ప్రమాదమే కాదు, అనేక ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళే సమయంలో కూడా కొంతమంది మరణించిన సంఘటన మనకి జరుగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా అయితే ఈ ఈ రోడ్డు ప్రమాదాలు కానీ, రైల్వే అక్కడ కుంభమేళలో తొక్కిసలాటలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ తరచూ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా ఒక్కసారిగా ఇప్పుడు దాకా కుంభమేళలో యాభై కోట్ల మంది అయితే ఇప్పుడు దాకా పుణ్యస్థానాలు ఆచరించారంటూ కూడా నివేదికలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఖచ్చితంగా ప్రజలైతే కొంత స్వయం నియంత్రణతో ఉండాలి. కొంత స్వయం నియంత్రణతో ఉంటే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే బారిన పడవచ్చు. స్నానాలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ముఖ్యమైన టైంలో ఈ రకంగా జరగడం అయితే బాధాకరం అంటూ కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఇది ఎలా ఉంటే కుంభమేళలో ప్రయాగలోకి సంబంధించిన ప్రయాగ ప్రాంతాల్లో అయితే మరొక అగ్ని అగ్ని ప్రమాదం అయితే జరిగింది. పలు టెంట్లు అయితే పూర్తిగా దగ్ధమయ్యాయి. అయితే అదృష్టవశాత్తు అక్కడ ప్రాణ నష్టం అయితే జరగలేదు. అయితే ఈ రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు అయితే పూర్తి స్థాయిగా నిర్లక్ష్యం వహించారు. ఒక్కసారిగా అంతమంది రైల్వే ప్లాట్ఫామ్ పైకి వస్తుంటే ఎందుకని వారందరికీ సదుపాయాలు కానీ, లేదంటే కనుక ఒక లైన్ కానీ, లైన్ పాటించే విధానం కానీ ఎందుకు పెట్టలేకపోయారు? రైలును అవసరమైతే రెండు మూడు గంటలు ఆపి అందరినీ ఎక్కించి సురక్షితంగా పంపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు అంటూ కూడా పలువురు విమర్శించే పరిస్థితి. అయితే దీనిపై ప్రభుత్వాలు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాయి, మరోసారి ప్రమాదం జరగకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటాయి, ఇవన్నీ తెలియాలంటే మనం ఆయన నమస్తే, welcome to మనం టీవీ. అయితే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే ఘోరం జరిగిందని చెప్పాలి. సుమారు పదిహేను మంది అయితే దుర్మరణం చెందారు తొక్కిసలాట్లో. అయితే ప్రయాగ్రాజ్కు సంబంధించిన ప్రత్యేక రైళ్లు అయితే రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో అయితే ఒక్కసారిగా వేలాది మంది అయితే ప్లాట్ఫామ్లపై చేరుకున్నారు. ఈ క్రమంలో రైలు ఎక్కే క్రమంలో అయితే తొక్కిసలాట జరిగింది. సుమారు పదిహేను మంది అయితే మరణించారు. అందులో ముగ్గురు పిల్లలు, పది మంది ఆడవాళ్లు ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటన మొత్తం కూడా పదిహేను పది రాత్రి పది గంటలకైతే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే ఫస్ట్లో రైల్వే శాఖ అయితే మొదట్లో అక్కడ ఏమీ జరగలేదు, ఇవన్నీ వదంతులు ఎవరు నమ్మొద్దని చెప్పినా సరే తర్వాత పరిస్థితి అంతా సద్దుమణిగా అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో అయితే క్షతగాత్రులను అయితే వివిధ ఆసుపత్రులకి అయితే తరలించారు. ఈ క్రమంలో ఏదైతే ఆసుపత్రికి సంబంధించిన విచారణలో అయితే సుమారు పదిహేను మంది అయితే మరణించారంటూ కూడా ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే దానికి సంబంధించిన గవర్నర్ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ మరియు రైల్వే శాఖ మంత్రి కూడా దీనిపై అయితే స్పందించారు. దీనిపై పూర్తి దర్యాప్తు చేయాలంటూ కూడా పలు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఇది ప్రధానంగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఈ క్రమంలో రైలు లేటు రావడం వల్లే రైలు లేటు వచ్చేసరికి ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా అందులో చేరుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా అక్కడ జ చెప్పడం జరుగుతుంది. అయితే ఆ తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో కనీసం ఒక్క పోలీస్ శాఖ కానీ సంబంధించిన వ్యక్తులు కానీ అధికారులు కానీ ఎవరూ లేరంటూ కూడా అక్కడ ప్రయాణికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా చూసాం, ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఏదైతే ముఖ్యమైన ఘట్టాలు స్నానాల టైంలో అయితే తొక్కిసలాటలు జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు జరిగి సుమారు పది మంది దాకా మరణించిన సంఘటన ప్రతిరోజు ఎదురవుతూనే ఉంది. అయితే ప్రయాణికులు కూడా కొంత స్వయం నియంత్రణ అయితే ఉండాలి. ఏదైతే రైలు ఎక్కే క్రమంలో అయితే పిల్లలు, ఆడవాళ్ళు స్వయం నియంత్రణతో ఎవరికి వాళ్ళు అధికారులు ఉన్నా లేకపోయినా ఎక్కే ప్రయత్నం చేస్తే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే రక్షణ కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పద్నాలుగు పదిహేను నెంబర్ ప్లాట్ఫామ్లో సుమారు ఒక్కసారిగా మూడు నాలుగు వేల మంది ఉన్నారు. కనీసం చెయ్యి ఎత్తే గ్యాప్ కూడా లేరు. ఇసుక రాలనంత జనం అయితే అక్కడ ప్లాట్ఫామ్లకు అయితే చేరుకున్నారు. ఏదైతే ప్రయాగకు సంబంధించిన రైలుకు సంబంధించి రాగానే రైల్వే ప్లాట్ఫామ్కి ఒక్కసారిగా రైలు ఎక్కేందుకైతే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని తెలుస్తుంది. సుమారు పదిహేను మంది మరణించడంతో ప్రధాని నరేంద్ర మోదీ కూడా దీనిపై స్పందించారు. వాళ్ళ కుటుంబానికి అయితే ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు. అయితే దీనిపై సమాజ్వాదీ పార్టీ అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అయితే పలు సూచనలు అయితే ఇస్తోంది. పలు విన్నపాలు అయితే విన్నవించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కుంభమేళకు సంబంధించిన సమయం అయితే మరి కొంత సమయం పెంచాలంటూ కూడా వారు కోరడం జరుగుతుంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఈ రైలు ప్రమాదమే కాదు, అనేక ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళే సమయంలో కూడా కొంతమంది మరణించిన సంఘటన మనకి జరుగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా అయితే ఈ ఈ రోడ్డు ప్రమాదాలు కానీ, రైల్వే అక్కడ కుంభమేళలో తొక్కిసలాటలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ తరచూ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా ఒక్కసారిగా ఇప్పుడు దాకా కుంభమేళలో యాభై కోట్ల మంది అయితే ఇప్పుడు దాకా పుణ్యస్థానాలు ఆచరించారంటూ కూడా నివేదికలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఖచ్చితంగా ప్రజలైతే కొంత స్వయం నియంత్రణతో ఉండాలి. కొంత స్వయం నియంత్రణతో ఉంటే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే బారిన పడవచ్చు. స్నానాలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ముఖ్యమైన టైంలో ఈ రకంగా జరగడం అయితే బాధాకరం అంటూ కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఇది ఎలా ఉంటే కుంభమేళలో ప్రయాగలోకి సంబంధించిన ప్రయాగ ప్రాంతాల్లో అయితే మరొక అగ్ని అగ్ని ప్రమాదం అయితే జరిగింది. పలు టెంట్లు అయితే పూర్తిగా దగ్ధమయ్యాయి. అయితే అదృష్టవశాత్తు అక్కడ ప్రాణ నష్టం అయితే జరగలేదు. అయితే ఈ రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు అయితే పూర్తి స్థాయిగా నిర్లక్ష్యం వహించారు. ఒక్కసారిగా అంతమంది రైల్వే ప్లాట్ఫామ్ వైపు వస్తుంటే ఎందుకని వారందరికీ సదుపాయాలు కానీ లేదంటే కనుక ఒక లైన్ కానీ లైన్ పాటించే విధానం కానీ ఎందుకు పెట్టలేకపోయారు? రైలును అవసరమైతే రెండు మూడు గంటలు ఆపి అందరినీ ఎక్కించి సురక్షితంగా పంపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు అంటూ కూడా పలువురు విమర్శించే పరిస్థితి. అయితే దీనిపై ప్రభుత్వాలు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాయి, మరోసారి ప్రమాదం జరగకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటాయి, ఇవన్నీ తెలియాలంటే మనం ఆయన నమస్తే, welcome to మనం టీవీ. అయితే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే ఘోరం జరిగిందని చెప్పాలి. సుమారు పదిహేను మంది అయితే దుర్మరణం చెందారు తొక్కిసలాట్లో. అయితే ప్రయాగ్రాజ్కు సంబంధించిన ప్రత్యేక రైళ్లు అయితే రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో అయితే ఒక్కసారిగా వేలాది మంది అయితే ప్లాట్ఫామ్లపై చేరుకున్నారు. ఈ క్రమంలో రైలు ఎక్కే క్రమంలో అయితే తొక్కిసలాట జరిగింది. సుమారు పదిహేను మంది అయితే మరణించారు. అందులో ముగ్గురు పిల్లలు, పది మంది ఆడవాళ్లు ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటన మొత్తం కూడా పదిహేను పది రాత్రి పది గంటలకైతే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే ఫస్ట్లో రైల్వే శాఖ అయితే మొదట్లో అక్కడ ఏమీ జరగలేదు, ఇవన్నీ వదంతులు ఎవరు నమ్మొద్దని చెప్పినా సరే తర్వాత పరిస్థితి అంతా సద్దుమణిగాక అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో అయితే క్షతగాత్రులను అయితే వివిధ ఆసుపత్రులకి అయితే తరలించారు. ఈ క్రమంలో ఏదైతే ఆసుపత్రికి సంబంధించిన విచారణలో అయితే సుమారు పదిహేను మంది అయితే మరణించారంటూ కూడా ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే దానికి సంబంధించిన గవర్నర్ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ మరియు రైల్వే శాఖ మంత్రి కూడా దీనిపై అయితే స్పందించారు. దీనిపై పూర్తి దర్యాప్తు చేయాలంటూ కూడా పలు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఇది ప్రధానంగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఈ క్రమంలో రైలు లేటు రావడం వల్లే రైలు లేటు వచ్చేసరికి ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా అందులో చేరుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే ఈ తొక్కిసలాట జరిగిందంటూ కూడా అక్కడ జ చెప్పడం జరుగుతుంది. అయితే ఆ తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో కనీసం ఒక్క పోలీస్ శాఖ కానీ సంబంధించిన వ్యక్తులు కానీ అధికారులు కానీ ఎవరూ లేరంటూ కూడా అక్కడ ప్రయాణికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా చూసాం, ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఏదైతే ముఖ్యమైన ఘట్టాలు స్నానాల టైంలో అయితే తొక్కిసలాటలు జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు జరిగి సుమారు పది మంది దాకా మరణించిన సంఘటన ప్రతిరోజు ఎదురవుతూనే ఉంది. అయితే ప్రయాణికులు కూడా కొంత స్వయం నియంత్రణ అయితే ఉండాలి. ఏదైతే రైలు ఎక్కే క్రమంలో అయితే పిల్లలు, ఆడవాళ్ళు స్వయం నియంత్రణతో ఎవరికి వాళ్ళు అధికారులు ఉన్నా లేకపోయినా ఎక్కే ప్రయత్నం చేస్తే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే రక్షణ కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పద్నాలుగు పదిహేను నెంబర్ ప్లాట్ఫామ్లో సుమారు ఒక్కసారిగా మూడు నాలుగు వేల మంది ఉన్నారు. కనీసం చెయ్యి ఎత్తే గ్యాప్ కూడా లేరు. ఇసుక రాలనంత జనం అయితే అక్కడ ప్లాట్ఫామ్లకు అయితే చేరుకున్నారు. ఏదైతే ప్రయాగకు సంబంధించిన రైలుకు సంబంధించి రాగానే రైల్వే ప్లాట్ఫామ్కి ఒక్కసారిగా రైలు ఎక్కేందుకైతే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని తెలుస్తుంది. సుమారు పదిహేను మంది మరణించడంతో ప్రధాని నరేంద్ర మోదీ కూడా దీనిపై స్పందించారు. వాళ్ళ కుటుంబానికి అయితే ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు. అయితే దీనిపై సమాజ్వాదీ పార్టీ అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అయితే పలు సూచనలు అయితే ఇస్తోంది, పలు విన్నపాలు అయితే విన్నవించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కుంభమేళకు సంబంధించిన సమయం అయితే మరి కొంత సమయం పెంచాలంటూ కూడా వారు కోరడం జరుగుతుంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ప్రయాగ్రాజ్కి సంబంధించిన ఈ రైలు ప్రమాదమే కాదు, అనేక ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళే సమయంలో కూడా కొంతమంది మరణించిన సంఘటన మనకి జరుగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా అయితే ఈ ఈ రోడ్డు ప్రమాదాలు కానీ, రైల్వే అక్కడ కుంభమేళలో తొక్కిసలాటలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ తరచూ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా ఒక్కసారిగా ఇప్పుడు దాకా కుంభమేళలో యాభై కోట్ల మంది అయితే ఇప్పుడు దాకా పుణ్యస్థానాలు ఆచరించారంటూ కూడా నివేదికలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఖచ్చితంగా ప్రజలైతే కొంత స్వయం నియంత్రణతో ఉండాలి. కొంత స్వయం నియంత్రణతో ఉంటే కనుక ఈ ప్రమాదాల నుంచి అయితే కొంతవరకు అయితే బారిన పడవచ్చు. స్నానాలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ముఖ్యమైన టైంలో ఈ రకంగా జరగడం అయితే బాధాకరం అంటూ కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఇది ఎలా ఉంటే కుంభమేళలో ప్రయాగలోకి సంబంధించిన ప్రయాగ ప్రాంతాల్లో అయితే మరొక అగ్ని అగ్ని ప్రమాదం అయితే జరిగింది. పలు టెంట్లు అయితే పూర్తిగా దగ్ధమయ్యాయి. అయితే అదృష్టవశాత్తు అక్కడ ప్రాణ నష్టం అయితే జరగలేదు. అయితే ఈ రైల్వే శాఖకు సంబంధించిన అధికారులు అయితే పూర్తి స్థాయిగా నిర్లక్ష్యం వహించారు. ఒక్కసారిగా అంతమంది రైల్వే ప్లాట్ఫామ్ వైపు వస్తుంటే ఎందుకని వారందరికీ సదుపాయాలు కానీ, లేదంటే కనుక ఒక లైన్ కానీ, లైన్ పాటించే విధానం కానీ ఎందుకు పెట్టలేకపోయారు? రైలును అవసరమైతే రెండు మూడు గంటలు ఆపి అందరినీ ఎక్కించి సురక్షితంగా పంపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు అంటూ కూడా పలువురు విమర్శించే పరిస్థితి. అయితే దీనిపై ప్రభుత్వాలు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాయి, మరోసారి ప్రమాదం జరగకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటాయి, ఇవన్నీ తెలియాలంటే మనం ఆయన నమస్తే, welcome to మనం టీవీ. అయితే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే ఘోరం జరిగిందని చెప్పాలి. సుమారు పదిహేను మంది అయితే దుర్మరణం చెందారు తొక్కిసలాట్లో. అయితే ప్రయాగ్రాజ్కు సంబంధించిన ప్రత్యేక రైళ్లు అయితే రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో అయితే ఒక్కసారిగా వేలాది మంది అయితే ప్లాట్ఫామ్లపై చేరుకున్నారు. ఈ క్రమంలో రైలు ఎక్కే క్రమంలో అయితే తొక్కిసలాట జరిగింది. సుమారు పదిహేను మంది అయితే మరణించారు. అందులో ముగ్గురు పిల్లలు, పది మంది ఆడవాళ్లు ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటన మొత్తం కూడా పదిహేను పది రాత్రి పది గంటలకైతే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే ఫస్ట్లో రైల్వే శాఖ అయితే మొదట్లో అక్కడ ఏమీ జరగలేదు, ఇవన్నీ వదంతులు, ఎవరు నమ్మొద్దని చెప్పినా సరే తర్వాత పరిస్థితి అంతా సద్దుమణిగాక అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో అయితే క్షతగాత్రులను అయితే వివిధ ఆసుపత్రులకి అయితే తరలించారు. ఈ క్రమంలో ఏదైతే ఆసుపత్రికి సంబంధించిన విచారణలో అయితే సుమారు పదిహేను మంది అయితే మరణించారంటూ కూడా ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడించిన.